House for sale. So ఇది చూస్తున్నారు కదా, G plus two building, six seven years old అండి. ఇది మీకు కావాలనుకుంటే నా నెంబర్ వచ్చేసి nine two four seven one double four two double zero. First time నా ఛానల్ చూసినట్లయితే like, share, subscribe, comments. So ఇక చూసేయండి.
ఫోకస్.
సో ఇది my home Bhooja, Narsingi ring road. ఇట్లా వెళ్తే మనకు మెహదీపట్నము. జస్ట్ ఇలా చూసుకుంటే కోకాపేట.
కోకాపేట్.
సో అన్నీ చూస్తున్నారు. ఇక్కడ నుంచి ఒక పెద్ద బిల్డింగ్ కనపడుతుంది, యాభై ఐదు ఫ్లోర్లది. పక్కనే ఇది అవుటర్ రింగ్ రోడ్. ఇక్కడ నుంచి సౌండ్ వస్తుంది, ఒక చిన్నగా చూసాక.
మళ్ళీ ఈ చెట్ల వెనకాల వంద ఫ్లో వంద ఫ్లోర్లు పడుతుంది, ఎనభై ఫ్లోర్లు వంద ఫ్లోర్లు పడుతున్నాడు.
వంద ఫ్లోర్లా? ఓ సూపర్ సూపర్.
ఈ రిలయన్స్ వాళ్ళది ఈ గుట్ట మీద స్టార్ట్ కాలేదు ఇంకా, అవుతుంది.
అయ్యా, ఇగో అవుటర్ రింగ్ రోడ్ ఇదే.
వంద ఫ్లోర్లు పడతాయి.
సో ఇది అవుటర్ రింగ్ రోడ్. మనకు దీనికి దగ్గరలోనే ఇవన్నీ ఇక్కడ హౌసెస్ ఉన్నాయి ఫర్ సేల్. నేను మీకు అది చూపిస్తాను, ఓకేనా? రైట్.
లోపలికి
అచ్చా, ఇది ఫ్లాట్ వచ్చేసి twenty five five twenty five by twenty five
twenty five by twenty five ఉంటుంది, ఒకటి twenty four by twenty four ఉంటుంది. మొత్తానికి అరవై గజాలు వస్తుంది.
అరవై గజాల ప్లేస్ ఇది. సో బాగుంది. ఈ ఫేసింగ్ ఇది north facing, north facing, Manchirevula north facing.
north face మంచి రోల్ అది. Outer ring road పక్కకి కొత్త
Outer ring road పక్కనే, ఈ పక్క దీనికి ఆపోజిట్లోనే ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇది ఇది వచ్చేసి ట్రంప్ ఆయన పేరు ట్రంప్ టవర్స్ అని చెప్పేసి ఇక్కడే పడుతున్నాయి మనకి.
ట్రంప్ టవర్స్ పడతాయి. అరవై ఎనిమిది ఫ్లోర్లు,
ఈ చైర్ ఉంది కదా, ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ ఇట్లా చూడొచ్చు మీకు ఆపోజిట్లో ఇంత పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ ఫుల్గా అవుతా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు మంచిరేవుల, మంచిరేవులలో ఇక్కడ ఉంది ఇవన్నీ టవర్స్ వచ్చే ప్లేసులు ఇవన్నీ. సో ఇది మనకు బెస్ట్ ఇన్వెస్ట్ అని చెప్పేసి నేను చెప్తున్నాను. సో నార్సింగ్లో మనకి మంచిరేవులో కావాలనుకునే వారి కోసం అని చెప్పేసి ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ వ్యూ అని ఇది ఇది లాస్ట్ డెడ్ ఎండ్లో ఉంది. సో మనకి ఇంకా బాగుంటుంది కాబట్టి ఈ ఆపోజిట్ రోడ్ వచ్చేసి twenty feet road, twenty feet road.
twenty feet
మనం మన హౌస్ ఇప్పుడు చూసుకుందాం. ఇక్కడ ఇగో ఇక్కడ ఉంది కదా, ఇది మన హౌస్. ఈ ఇక్కడ నుంచి ఈ బిట్ నుంచి పక్కది రెండు road G plus two building మనకు.
ఇక్కడ నుంచి రెండోది G plus two
సో అంటే బాగానే ఉంది. ఇది వచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ అయ్యి
కన్స్ట్రక్షన్ అయ్యి seven years six years
seven years అవుతా ఉంది. సో ఇప్పటికంటే బాగానే ఉంది బిల్డింగ్ అయితే చాలా బాగుంది. ప్రస్తుతానికి రెంట్లు థర్టీ ఎయిట్ థౌజండ్ వస్తుంది రెంట్లు,
రెంట్లు థర్టీ ఎయిట్ థౌజండ్ వస్తాయి, ఆల్మోస్ట్ ఫార్టీ. మళ్ళీ కాల్ చేయించేస్తే ఫార్టీ వస్తుంది.
almost forty. Okay okay super. So friends, ఇది మన హౌస్ కదా. ఈ చుట్టూ పక్కన చూస్తే ఇంకొక పెద్ద జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ కట్టారు, వన్ టూ త్రీ ఫోర్. అక్కడికి దానిపైన పెంట్ హౌస్. తర్వాత వచ్చేసి ఇది మనం ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే డిస్మిసల్ చేసి మళ్ళీ చేసుకోవచ్చు. ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది. పక్కన వచ్చి ఇంకొక ఫ్లాట్ ఉంది, తర్వాత ఇంకొక ఫ్లాట్ ఉంది. ఇంకా కాల్ ప్లేస్ దీని ఆపోజిట్లో చూసుకుంటే ఇక్కడ ఇలా కన్స్ట్రక్షన్స్ అయితే బాగానే అవుతా ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు, ఇక్కడ ఇట్లా ఇది కన్స్ట్రక్షన్ అవుతా ఉంది. ఇది G plus one two three four five. So దీని అవతల మీరు చూసారు కదా ఇందాక వ్యూ. సో అవుటర్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో మంచిరేవులో, అవుటర్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉన్న మంచి ప్లేస్.
సో సో ఇక్కడ చూసుకుంటే దీని పక్కనే ఇంకో ఖాళీ ప్లేస్, తర్వాత ఇక్కడ బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్ని చూడొచ్చు మీరు. సో ఇది అనమాట. కన్స్ట్రక్షన్స్ కొత్తగా చాలా ఫుల్గా అవుతూ ఉన్నాయి, అందుకే నేను మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద అపార్ట్మెంట్స్. ఈ ఈ రోడ్ వచ్చేసి మనకు thirty feet road, thirty feet thirty feet road.
ఇది థర్టీ ఫీట్, ఇది ట్వంటీ ఫీట్లు ఇవన్నీ
తర్వాత వచ్చేసి మనం ఇట్లా వెళ్తే మనకి ఇదే గల్లీ, ఇది ఇది ట్వంటీ ఫీట్ రోడ్డు.
ట్వంటీ ఫీట్.
చూస్తున్నారు కదా ఈ బిట్టు, ఈ water. So friends, first time నా ఛానల్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. సో ప్లాట్ మిస్ కావద్దు, don't miss house. Okay, so next వీడియోకి వెళ్ళిపోదామా, బాయ్.